ఇక నేను నేరుగా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. ఒక్కసారి చూడొచ్చు. ఏంది, నిన్న ఒక పెద్ద డైలాగ్ వేసిండు. ఎవరు ఇక్కడ చూడండి, ఢిల్లీలో ఆమరణ దీక్షకు కూర్చోండి, మేమంతా మద్దతుగా కూర్చుంటాం, సీఎం రేవంత్ను సవాలు చేసిన కేటీఆర్. బీఆర్ఎస్ లేకపోవడం వల్లే లోక్సభలో తెలంగాణ పదం నిషేధం. ఎనిమిది ప్లస్ ఎనిమిది అంటే గుండు సున్నా. కేంద్రం సహకరించకపోయినా చాలా సాధించాం. కేంద్ర చట్టాలను వ్యతిరేకించాం. నాది మేనేజ్మెంట్ కోటా అయితే రేవంత్ రెడ్డిది పేమెంట్ కోటా. ఇక ప్రతిపక్షంలో ఉన్నా మేము ప్రజల పక్షమే. అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఏకిపారేసిన కేటీఆర్, అన్నీ మేమే చేస్తే నువ్వేం చేస్తావంటూ రేవంత్కు హరీష్ కౌంటర్. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు న్యాయం తీర్మానానికి అసెంబ్లీ ఆమోదం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి ఇక్కడ హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి ఏం జరిగింది, పోటు మొగోడు ఎవడు ఏం మాట్లాడిండు అనేది ఇప్పుడు మనం చర్చించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకు అంటే ఒక్కసారి మనమందరం చూడండి, ఈ మొదటి అంశం ఏదైతే ఉందో ఢిల్లీలో ఆమరణ దీక్ష కూర్చోవాలి. ఎవరు కూర్చోవాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కూర్చోవాలి. ఒకవేళ గనక ఈయన ఢిల్లీలో ఆమరణ దీక్షకే కూర్చుంటే ఓటుకు నోటు కేసు ఓపెన్ అవుతుంది. సార్ పోయి ఎక్కడ ఉంటాడు? ఆడ ఢిల్లీలో ఉంటాయి కదా, ఇక జైలు వెయిట్ చేస్తాయి, రా రమ్మని రా రా రమ్మని అని ఆయన కోసం వెయిట్ చేస్తాయి. కానీ అంత సాహసం చేస్తాడా? చేయడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సభ్యులు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళందరికీ మనం ఏం చేయాలంటే బొట్టు పిల్లలు, ఇన్నని గాజులు, ఇంతంత దాన్ని ఏమంటారు చీరలు అవి పంపించాలి. అప్పుడన్నా సిగ్గొస్తుందేమో. ఆ పార్లమెంటు వెలుపల నిలబడి నినాదాలు చేసి తెలంగాణ రాష్ట్రం కోసం, ఇక్కడ ప్రజల కోసం కనీసం పోరాటం చేస్తారేమో. అదేది లేకుండా హాయిగా సోమరిపోతులు లెక్క దున్నపోతు మీద వాన గురుస్తే ఎట్లుంటారో అట్లుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అన్యాయానికి గురైంది. రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ అన్యాయం జరుగుతుంది అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం కాదు. దాంతోపాటు ఇటు సెంట్రల్లో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు ఏం చేస్తారో అర్థం కాదు. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి కనబడ్డది. అర్థమైందా? ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటే వైఆర్టీవీలో ప్రతిరోజు నీకోసం ఒక పదిహేను నిమిషాలు అద్భుతంగా చెప్తా. ఆమరణ దీక్ష కూర్చున్న క్షణం నుండి మళ్ళా దా- మనం సాధించే వరకు కూర్చుంటే మొత్తం రేవంత్ రెడ్డి గారికి ఇక నేను ఇక్కడ మొత్తం పాలాభిషేకమే చేస్తాను. మీ పేమెంట్ బ్యాచ్ని తీసుకొచ్చి మరీ పాలాభిషేకం చేస్తాం. నిజంగా ఇది ఒక న్యాయబద్ధమైన కోరికనే. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ అడిగినా, హరీష్ రావు అడిగినా, తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అడుగుతున్నారు. ఇది రేవంత్ రెడ్డి తన పరిశీలనలో పెట్టుకోవాలి. ఎందుకంటే మల్కాజ్గిరిలో నిల్చుంటే మొగోడెవడో ఆ ఆడోళ్ళు ఎవరో తెలుస్తుందనే డైలాగ్ డైలాగుల కంటే ఉస్మానియా యూనివర్సిటీ ముందు కూర్చుంటే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే సచ్చేంత వరకు సపోర్ట్ చేస్తామని చెప్పే డైలాగుల కంటే మీరు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మీకు అక్కడ కావాల్సిన టెంటు సామానా ఇంకేమన్నా స్పీకర్లా లేకపోతే బెడ్షీట్లు ఏమన్నా కావాలంటే తెలంగాణ ప్రాంతం తరపున కూడా మేము పంపిస్తాం. ఈ ప్రాంతం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సిందిగా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఓ పక్కన బీహార్కు సంబంధించి తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏ విధంగా వేల కోట్లు తీసుకెళ్లిలో అట్లా వేల కోట్లు తేవాలని మేము కూడా చెప్తా ఉన్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటారా, లేకపోతే ఇంట్లో కూర్చుంటారా, లేకపోతే గాంధీ భవన్లో కూర్చుంటారా, లేకపోతే అసెంబ్లీలోనే కూర్చుంటారా, లేకపోతే సెక్రటరియట్లో కూర్చుంటారా, ఎక్కడ కూకున్నా మీ ఇష్టం. మీకైతే సంపూర్ణ మద్దతు ఉంటుంది. తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన, తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన ఈ రాష్ట్ర బడ్జెట్ కోసం, ఈ ప్రాంతం కోసం పోరాటం చేయదలుచుకుంటే మీకు సంపూర్ణమైన మద్దతు అయితే మేము ఇస్తాం.